హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. నేను ఇప్పుడైతే ఖమ్మం వచ్చాను. మా బాబు హాస్టల్లో ఉన్నాడు, హాలిడే ఇవ్వలేదు. మా పాపతో రాఖీ కట్టిద్దామని తీసుకొని వచ్చేసాను ఖమ్మం మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి. కానీ మీకు ఒకటి చూపిద్దామని ఇప్పుడు వీడియో తీస్తున్నాను. మా అల్లుడు చేపల్ని ఈజీ పద్ధతిలో పెంచుతున్నాడు అనమాట. ఒకటి బ్లాక్ అండ్ వైట్ అనమాట. అది ఎలా ఉన్నాయి ఏంటిది అనేది ఇప్పుడు మీకు చూపిస్తానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగోండి, మీకు కనిపిస్తున్నాయా? ఇక చేపలు ఇవే, బ్లాక్ అండ్ వైట్. వైట్ ఏదబ్బా? ఇదిగోండి, వైట్. బ్లాక్ వచ్చేసి అది పిల్లలు కూడా చేసింది, బకెట్లో వేసి పెట్టిండు. ఇగో స్టోన్స్ కలర్ శాండ్ అంటే ఇది నేను కూడా ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నాను. కానీ ఇగో చూడండి, భలేగా ఉన్నాయి కదా చేపలు. ఈ బ్లాక్ది పిల్లలు పెట్టింది అన్న కదా, అది కూడా చూపిస్తే ఇప్పుడు. ఇది కూడా పెరుగు బకెట్ అనమాట. ఇగోండి ఇవే చూడండి ఎంత బాగున్నాయి కదా. చాలా పిల్లలు పెట్టింది, బ్లాక్ది పిల్లలు పెట్టింది. ఇంకో వీటి ఫుడ్ ఇవి రెండు వేస్తే చాలంట వాటికి. వేసేసాను కదా, ఇప్పుడు వస్తాయి ఇవి చూడు, అన్నీ భలేగా ఉన్నాయి కదా. పట్టుకోవద్దు అంటాడు మా అల్లుడు, కానీ మనం ఏడాగుతాం. చూడు ఎంత బాగున్నాయి కదా. నేను ఫస్ట్ టైం చేపల పిల్లు పట్టుకున్నా. ఓకే ఓకే, మీరు కూడా ఇంట్లో ఇలానే పెంచేసుకోండి. పెరుగు డబ్బా, ఇదేమో కలర్ డబ్బా. వీడే ఇంత కష్టపడి పెంచేది అనమాట. ఏ ఇది చూడరా అల్లుడు.